అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు ఇంకా పిల్లలు లేకముందే నేనే ఫాస్ట్గా లెగిసి ఇక్కడ కుకింగ్ అనేది మొదలు పెట్టేశాను. ఒక పక్కన మాత్రం దోశ రెడీ చేస్తున్నాను, ఒక పక్కన మాత్రం బ్రెడ్ అనేది రోస్ట్ చేసి పెట్టుకున్నాను, ఒక పక్కన మాత్రం పాలు అనేటివి మరుగుతున్నాయి నాకు. ఒకరి తర్వాత ఒకరు లెగుస్తున్నారు, బ్రష్ చేస్తున్నారు. ఇంకా చట్నీ అనేది రెడీ చేయాలా. చట్నీ అయితే కనుక ఇంకా రెడీ చేయలేదు, నేను చేయాలి. చూడండి చీకటి ఉంది, ఎంత చీకటిగా ఉందో. ఇటు పక్కన మాత్రం పాలు మాత్రం మరుగుతున్నాయి. నేను రాత్రే టమాటా పండ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు ఇవన్నీ వేసి కొద్దిగా నూనె వేసి బాయిల్ చేసి పెట్టుకున్నానండి. 11 గంటలకు బాయిల్ చేసి పెట్టాను. 3 గంటలకి చట్నీ చేస్తే కనుక పర్వాలేదు, ఏం అవ్వదు. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, అలా వదిలేసాను బాయిల్ చేసి బయటే. ఇంకా సహరికి మాకు టైం అయిపోయింది, అందుకనేసి ఇంకా మొత్తానికి తీసుకొని వచ్చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. మా యూకి రేయో అయితే నైట్ బయటనే డాబా పైన పడుకున్నాడు, ఇంకా కిందికి దిగి రాలేదు. యూకి అయితే మాతో పాటు ఉన్నాడు, చైర్లో పడుకున్నాడు వాడు. ఇక్కడ మాత్రం నేను కాఫీ అనేది కలిపేస్తున్నాను. కాఫీ ఒకటి కలిపేస్తే కనుక ఇక్కడ వంట అనేది ఫినిష్ అయిపోయినట్టుగా మనకు. జస్ట్ దోశ ఒకటి చేశాను, చట్నీ రెడీ చేశాను. పల్లీలు కూడా రాత్రి నేను ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మాత్రం కొద్దిగా లైట్గా పొట్టు తీసేసి చెరిగి కొద్దిగా చట్నీ చేద్దాం అనేసి ఇంకా మిక్సీ జార్లో ఇంకా పొట్టు లేకుండా పల్లీలు తీసేసి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసి ముందుగానే మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా పళ్ళు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, చింతపండు అన్నీ వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా. ఈ చట్నీ దోశలో చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది బాయిల్ చేసిన చట్నీ. కొద్దిగా థిక్నెస్ ఎక్కువగా ఉందనేసి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ కొద్దిగా పల్చగా అనేది చేస్తున్నాను. చట్నీ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇంకా మొత్తానికి అందరం వచ్చి కూర్చున్నాము ఇంకా సహరి చేయనీక.
ఈరోజు సహిరి మాది దోశ, చట్నీ, బ్రెడ్, కాఫీ, కొద్దిగా పెరుగు తెచ్చిపెట్టాను. నైట్ కొద్దిగా రైస్ ఉంటే కనుక అది కూడా తెచ్చిపెట్టాను. ఎవరైనా తింటే కనుక తింటారు, లేకపోతే లేదు. మొత్తానికైతే తెచ్చిపెట్టాను. లేదా మామూలుగా ఖర్జూర పండ్లు మాత్రం ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల తీసుకుంటాము. ఇప్పుడు సాయంత్రం ఇఫ్తార్ టైం అయిపోయింది. ఇఫ్తార్కి మాత్రం రెడీ అయిపోయానండి మళ్ళీ. ఇఫ్తార్కి వచ్చేసి నేను కీరా, ఇక్కడ ఖర్జూర పండ్లు, కీరా, మామూలుగా మొక్కజొన్న ఉంటుంది కదా, మొక్కజొన్న విడివి మనకు రైతు బజార్లో అమ్ముతున్నారు. ఇవి మొక్కజొన్న కంకులు కాకుండా గింజలే, అవి తీసుకొని వచ్చేసి బాయిల్ చేసి పెట్టాను. చూడండి యూకి ఎంత సైలెంట్గా ఎంత బొజ్జిగా కూర్చున్నాడు చూడండి యూకి. Water melon, lemon water, water melon, plain water. ఇవి మా ఇఫ్తార్ టైంకి మా ఫుడ్ అండి ఇది. ఆయిల్ ఫుడ్ అనేది మేము ఎప్పుడో ఒకసారి తీసుకుంటాం, కానీ ఎక్కువగా వెజిటేబుల్ లేదంటే కనుక ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటాము. తీసుకున్న ఒకటి రెండు కన్నా ఎక్కువ తీసుకోము ఆయిల్ ఫుడ్. ఎందుకంటే ఉదయం నుండి సాయంత్రం వరకు మనము ఖాళీ కడుపుతో ఉంటాం కదా, ఎక్కువగా ఆయిల్ ఫుడ్ తీసుకుంటే కనుక మంచిది కాదు, హెల్తీ కాదు. అందుకనేసి ఎక్కువగా తీసుకోము ఈ టైంలో అయితే. మార్నింగ్ తీసుకోము, ఈవినింగ్ కూడా తీసుకోము. ఇలాంటి ఫుడ్ తీసుకుంటే బాగా హెల్తీగా ఉంటాము, చలాగ్గా హుషారుగా కూడా ఉంటాము. మేము ఇన్ని తెచ్చి పెట్టుకొని దువా చేసినా కానీ సరే మా యూకి మాత్రం ఒక చైర్లో నుండి కదలడం లేదు, చూస్తూ కూర్చున్నాడు, అలాగా చూస్తూనే ఉన్నాడు. దువా అయిపోయిందండి, ఇఫ్తార్ దువా. బిస్మిల్లా అనేసి మనము ఖర్జూర పండు తీసుకొని మొట్టమొదటిగా.